Okay, ready sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంధం నారాయణరావు. నేను రేపు 5వ తారీఖు నాడు జరగబోయేటువంటి టీచర్ MLCగా పోటీ చేస్తున్నాను. మీరు నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించండి. నేను గెలిచిన తర్వాత మీ వెంటే ఉండి మీ యొక్క సమస్యల మీద పోరాడతానని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను అధ్యాపకునిగా పనిచేసినప్పుడు వివిధ సంఘాల్లో అధ్యక్షులుగాను ప్రధాన కార్యదర్శులుగాను పనిచేసి అక్కడ సమస్యల మీద పరిష్కారం చేయటం జరిగింది. ఇటువంటి సమస్యలనైనా నేను నా వంతు సహకారంగా మీకు అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే రేపు జరిగేటువంటి ఎన్నికల్లో బ్యాలెట్లో సీరియల్ నెంబర్ 1 గంధం నారాయణరావు ఎదురుగుండా ఉన్నటువంటి గడిలో ఒకటి వేసి నన్ను గెలిపించండి. నేను నాకు సమయాభావం వల్ల అందరినీ కలవలేకపోయాను. కానీ ఈ ప్రకటన ద్వారా మీ అందరినీ కలిసినట్టుగా భావించి నన్ను ఆదరిస్తారని చెప్పి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఇట్లు మీ గంధం నారాయణరావు.
చాలు.